హనుమంతుడు గృహ లోపల ఉన్న బంగారు నగరంలో సింహాసనంపై కూర్చొని ఉన్న దేవతా స్త్రీని ఎవరు నీవు అని అడగగా అందుకు ఆమె హనుమంతుడితో, ఓ వానర వీర, నేను చెప్పేది శ్రద్ధగా విను. నా పేరు స్వయంప్రభ. పూర్వం దానవ శిల్పి అయిన మయుడు ఈ గృహలో వేల సంవత్సరాలు బ్రహ్మదేవుడికి తపస్సు చేసి వరములు పొంది ఇక్కడ ఈ బంగారు నగరాన్ని నిర్మించుకుని జీవిస్తూ ఉండేవాడు. కానీ మయుడు హేమ అనే దేవకన్య ప్రేమలో పడ్డాడు. ఆ విషయాన్ని తెలుసుకున్న ఇంద్రుడు తన వజ్రాయుధంతో మయుడిని చంపేశాడు. ఆ తరువాత బ్రహ్మదేవుడు మయుడికి చెందిన ఈ నగరాన్ని దేవకన్య హేమకు ఇచ్చాడు. దేవకన్య హేమ నా స్నేహితురాలు. నేను ఆమె ఆదేశం ప్రకారం ఈ బంగారు నగరాన్ని కాపాడుతున్నాను. కానీ ఈ గృహలోకి వచ్చిన వారు ప్రాణాలతో తిరిగి వెళ్ళలేరు. ఇంతకు మీరు ఎందుకు వచ్చారు అని స్వయంప్రభ హనుమంతుడితో చెబుతుంది. ఆ మాటలు విన్న హనుమంతుడు తాము సీతాదేవిని వెతుక్కుంటూ వచ్చాము అని స్వయంప్రభకు చెప్పగా అది విన్న స్వయంప్రభ తన తపోశక్తితో జరిగింది తెలుసుకొని తన శక్తితో హనుమంతుడు మరియు వానర వీరులను ఆ గృహ నుండి మాయం చేసి వింధ్యా పర్వతం పక్కన ఉన్న మహాసముద్రం దగ్గర ప్రత్యక్షమయ్యేలా చేసి వెళ్లిపోతుంది. అందరూ జై హనుమాన్ అని కామెంట్ చేసి పార్ట్ 1 కోసం క్రింద ఉన్న లింక్ ను క్లిక్ చేయండి.